Oil రాస్తే రోగాలు తగ్గిపోతాయి, ఆర్థిక సమస్యలుంటే యేసు ప్రభు నమ్ముకుంటే తీరిపోతాయి. కడుపులో నుంచి కత్తులు రావాలన్నా, కళ్ళలో నుంచి రాళ్ళు రావాలన్నా, ఇంటర్నెట్ ఫ్రీగా రావాలన్నా యేసు ప్రభుని నమ్ముకోండి. ఇవి చాలామంది చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళకి తెలియకుండానే కొద్ది కొద్దిగా క్రైస్తవంలోకి హిందువులను మత మార్పిడి చేస్తున్నాం అనుకుంటూ హిందూ ధర్మంలోకి క్రైస్తవులు వచ్చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చూసారా గృహప్రవేశం పేరుతోటి ఏం చేశారు అనేది. అలాగే ధ్వజస్తంభాలు, విగ్రహారాధన, ఇవన్నీ కూడా హిందూ ధర్మంలో మాత్రమే, కానీ క్రైస్తవంలో ఉన్నాయి. ఇంకా వెరైటీ వీడియో నేను చూపిస్తా చూడండి. నేను దీని మ్యూజిక్ మ్యూజిక్ని తీసేశాను. వీళ్ళు కలుషాలతో ఆరాధన చేస్తున్నారు. ఇంత చక్కగా కలుషారాధన చేస్తోంది హిందువులు అనుకుంటే పొరపాటే, క్రైస్తవులు. ఒక మత ప్రార్థన పెద్ద పెద్ద ఆయన వస్తున్న సందర్భంగా ఆయనకు పూర్ణ కుంభాలతో స్వాగతం పలుకుతున్నారు. ఈ పూర్ణ కుంభాలతో స్వాగతం పలకడం అనేది హిందూ సనాతన ధర్మంలో ఉండేది, అవునా కాదా? హిందూ సనాతన ధర్మంలో ఉండే ఈ ఆచారాన్ని ఈరోజు క్రైస్తవం పాటిస్తోంది. అంటే దానికి తెలియకుండానే హిందూ ధర్మంలోకి అడుగు పెడుతోంది. ఈ ధర్మం నుంచి మనుషులను మా వేరు చేస్తారేమో, మనుషులను మతం మారుస్తారేమో, కానీ రక్తంలో ఉన్న ధర్మాన్ని ఎలా మార్చగలుగుతారు? ఎక్కడికి వెళ్ళినా కూడా, మళ్ళీ చూపిస్తాను నేను ఈ వీడియో, ఎక్కడికి వెళ్ళినా కూడా నర నరాల్లో వాళ్ళలో ఉన్న సంస్కృతిని, ఆచార వ్యవహారాల్ని తొలగించగలుగుతారా? తొలగించలేకపోయారు. అసలు ఇవన్నీ తప్పు, ఇవన్నీ చేయొద్దు అని చెప్పిన వాళ్ళే ఈరోజు మన ఆచార వ్యవహారాల్ని పాటిస్తున్నారు. అంటే కొద్ది కొద్దిగా క్రైస్తవం సనాతన హిందూ ధర్మంలోకి మారిపోతుంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఊరేగింపులు, ఉత్సవాలు ఇవన్నీ ఎక్కడ చేస్తారు? ఆఖరికి బతుకమ్మలు, ధ్వజస్వ ఏమంటారు ధ్వజస్తంభాలు, ఒకటి కాదు రెండు కాదు, సనాతన హిందూ ధర్మంలో ఏవేవైతే ఆచార వ్యవహారాలు ఉన్నాయో ఈరోజు క్రైస్తవంలో కూడా అలాంటి ఆచార వ్యవహారాలే వచ్చాయి. అంటే ఇండైరెక్ట్గా తమకు తెలియకుండానే మతం మారుతున్నారు, కానీ తమలో ఉన్న సంస్కృతిని, sanatanadharma ఆచారాలను వదలలేకపోతున్నారు. ఆ ఆచార వ్యవహారాలను పాటిస్తూ తామున్నది క్రైస్తవంలోనా హైందవంలోనా అన్నది అర్థం చేసుకోలేక క్రైస్తవాన్నే హైందవంలోకి తీసుకురావడానికి చాలా బాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదేమైనా ధర్మాన్ని భారతదేశం మనుషుల రక్తం నుంచి వేరు చేయలేము. ఏ ఎడారి మతం కూడా హైందవ ధర్మాన్ని భారతీయుల నుంచి దూరం చెయ్యలేదు అనేది చాలా క్లియర్గా మరొకసారి నిరూపితమైంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.